ప్రైజ్ లార్డ్ అండి. అందరూ బాగున్నారు కదా? రాత్రికాల సమయంలో దేవుని సన్నిధిలో కొద్ది నిమిషాలు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, సమాధానకర్త, నీకు వందనాలు, వందనాలు, వందనాలు. పరిశుద్ధుడా నీ స్తోత్రములు, గొప్ప దేవుడా నీ స్తోత్రములు, ఆశ్చర్యకరుడా నీ స్తోత్రములు, స్తుతి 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 స్తుతి. గొప్ప దేవుడా నీ స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. ప్రేమగల దేవా నీ స్తోత్రములు, స్తోత్రములు. కృపగల దేవా నీ స్తోత్రములు, స్తోత్రములు. యేసయ్యా నీకు వందనాలు, వందనాలు, వందనాలు. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా నీకు వందనాలు ప్రభువా. గడిచిన దేవా తండ్రి ఉదయకాల సమయమంతా నీ రెక్కల చాటున భద్రపరిచావయ్యా, నీకు వందనాలు ప్రభువా. దేవా తండ్రి ఉదయకాల సమయంలో మేము చేస్తున్నటువంటి ఉద్యోగాలు, వ్యాపారాలు, వృత్తులు, ఆయా పనులలో దేవా తండ్రి మాకు తోడుగా ఉండి నడిపించవయ్యా, నీకు వందనాలు ప్రభువా. కృపగల దేవానికి వందనాలు, కనికరము గల దేవానికి వందనాలు, ఆశ్చర్యకరుడా నీకు వందనాలు, ఆలోచనకర్త నీకు వందనాలు ప్రభువా. గడిచిన ఉదయకాలం అంతా ప్రభువా మా ప్రయాణాల్లో తోడున్నావు, మా వాహనాలకి తోడుగా ఉన్నావు తండ్రి. పరిశుద్ధ ప్రతి విషయంలో సహాయము చేశావు, అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాము తండ్రి. ఉదయకాల సమయంలో ప్రతి పనిలో తండ్రి మెలకువ కలిగి నెమ్మది కలిగి చేయడానికి నీ కృప చూపించావు, అందును బట్టి నీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో మే మేము ఏ పనుల్లో అయితే ఓడిపోయామో తండ్రి, ఏ పనుల్లో అయితే అపజయాన్ని ఎదుర్కొన్నామో ప్రభువా, ఆ విషయాలలో మాకు సహాయం చేయమని అడుగుతా ఉన్నాం దేవాని స్తోత్రములు తండ్రి. గొప్ప దేవుడా నీ స్తోత్రములు ప్రభువా. ఇదిగో తండ్రి మాకు గెలుపును దయచేయమని అడుగుతా ఉన్నాం, మాకు విజయము దయచేయమని అడుగుతా ఉన్నాం. ఈరోజు మేము అనుభవించినటువంటి నష్టము, మేము అనుభవించినటువంటి బాధను ప్రభువా మరలా దేవా తండ్రి పరిశుద్ధ వాటిని మేము చూడకుండా ఉండటానికి మీరే సహాయం చేయమని అడుగుతా ఉన్నాను. ఈ రాత్రికాల సమయంలో కుటుంబంతో కలిసి ఉండటానికి నీ కృప చూపించావు, అందుని బట్టి నీకు వందనాలు ప్రభువ. ఈ రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచండి ప్రభువ. మంచి నిద్రను మాకు అనుగ్రహించండి ప్రభువ. సుఖమైనటువంటి నిద్రను మాకు అనుగ్రహించండి ప్రభువ. మా కుటుంబస్తులను, మా బంధువులను, మా స్నేహితులను ప్రభువ నీ రెక్కల చాటున భద్రపరచండి. ఎటువంటి చెడు వార్తను మేము వినకుండా, దుర్వార్తను మేము వినకుండా ఉండులాగున సహాయం చేయండి దేవాని స్తోత్రములు. ఈ రాత్రికాల సమయమంతా నీ రెక్కల చాటున భద్రపరచమని, క్షేమమైనటువంటి రాత్రిని మాకు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం గొప్ప దేవుడా నీ స్తుతులు ప్రభువా. ఉదయకాల సమయంలో మేము చేసినటువంటి తప్పిదములు దేవా తండ్రి క్షమించమని అడుగుతా ఉన్నాం దేవా. ఈరోజు చేయాలి అనుకున్నటువంటి పనులు ఏవైతే చేయలేకపోయామో దయతో క్షమించండి. మరొకసారి మాకు అవకాశాన్ని దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.